ఓం శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వారికి జూలై25, 26తేదీల్లో జరగబోయేది ఇదే. ఈ వృశ్చిక రాశి వారికి ఈ 2 రోజులు ఏం జరుగుతుంది, వీరి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయో పూర్తి అంశాలను మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి జూలై25, 26 తేదీల్లో ఒక పెద్ద రహస్యం అయితే ఈ సమయంలో బయటపడబోతుంది. ఈ వృశ్చిక రాశి వారికి ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం వల్ల మీకు ఈ సమయంలో మీరు ఊహించని మార్పులు మీ జీవితంలో జరగబోతున్నాయి. ఈ సమయంలో మీ యొక్క అవసరాలు కూడా తీరబోతున్నాయి. మీ ప్రతి సమస్య తీరబోతుంది. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ సుబ్రహ్మణ్యం గారు. వీరి యొక్క సెల్ నెంబర్ 9392597491. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒకే ఒక్కసారి గురువు గారికి ఫోన్ కాల్ చేయండి. దూర ప్రాంతాలలో ఉన్నవారికి ఒకే ఒక ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెప్పబడును. మీ ముఖం ఫోటో, చేయి, పేరు, వయస్సు, గోత్రం వాట్సాప్ చేయండి. ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడలేకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుష ఎటువంటి గుప్త సమస్యకైనా ఎటువంటి సమస్యకైనా రోజులలోనే పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి. వృశ్చిక రాశి వారికి ఈ సమయం అయితే చాలా అనుకూలమైన సమయం. ఈ 2 రోజుల్లో అయితే ఒక పెద్ద రహస్యం అయితే మీకు తెలుస్తుంది. అయితే ఈ విషయంలో మీరు జాగ్రత్తగా ఉండండి. వృశ్చిక రాశి అనేది రాశి చక్రంలో 8వ రాశి. విశాఖ నక్షత్రం 4 పాదాలు, అనురాధ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలలో జన్మించిన వ్యక్తులందరినీ వృశ్చిక రాశి వ్యక్తులుగా పరిగణిస్తారు. ఈ రాశి యొక్క అధిపతి వచ్చేసి కుజుడు. అలాగే ఫ్రెండ్స్, నా చిన్న రిక్వెస్ట్ అండి, మన వీడియో ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ యొక్క సపోర్ట్ మాకు చేయండి. అయితే ఈ వృశ్చిక రాశిలో జన్మించిన వారు అయితే చాలా అందంగా ఉంటారు. వీరు అందమైన మనస్సును కలిగి ఉంటారు. ప్రతి ఒక్కరికి సహాయం చేసే గుణాన్ని వీరు కలిగి ఉంటారు. వీరు ఆత్మవిశ్వాసాన్ని కలిగి ఉంటారు. వీరు అందమైన రూపాన్ని కలిగి ఉంటారు. ఎదుటి వారిని ఆకర్షించే విధంగా వీరు ఉంటారు. మంచి ఆకర్షణీయమైన రూపాన్ని, ప్రత్యేకమైన తేజస్సును వీరు కలిగి ఉంటారు. వీరిలో ఏదో తెలియని శక్తి అయితే ఉంటుంది. వీరు చాలా అమాయకులు అని చెప్పుకోవచ్చు. వీరు మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అంటే 10 మందికి సహాయం చేస్తూ ఉంటారు. ఏ విషయం అయినా ఉన్నది ఉన్నట్లుగా వీరు మాట్లాడుతారు. అందరితో ప్రేమ గుణాన్ని అయితే వీరు కలిగి ఉంటారు. అబద్ధాలు మాట్లాడేవారు అంటే వీరికి అస్సలు నచ్చదు. వీరు చాలా నిజాయితీ పరులు. నా అనుకున్న వారి కోసం ప్రాణమైన ఇస్తారు. అటువంటి వారు కష్టాల్లో ఉన్నారంటే వీరు ముందుంటారు. వీరికి కుటుంబం బరువు బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. దానికోసం వీరు అధికంగా శ్రమ పడుతూ ఉంటారు. ఎంతో కష్టపడుతూ ఉంటారు. ఎన్నో అవమానాలు కూడా పడుతూ ఉంటారు. వీరి జీవితంలో ఎన్నో కోల్పోతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు ఒంటరిగా ఉండి చాలా బాధపడుతూ ఉంటారు. బయటకు నవ్వుతూ ఉంటారు, కానీ లోపల ఎన్నో కష్టాలు బాధలు వీరికి ఉంటాయి. ఈ రాశి వ్యక్తులు అయితే ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడం వల్ల వీరికి శత్రువులు అధికంగా ఉంటారు. వీరు నాయకత్వ లక్షణాలను అధికంగా కలిగి ఉంటారు. ధీరత్వాన్ని కలిగి ఉంటారు. జీవితంలో మంచి క్రమశిక్షణను వీరు కలిగి ఉంటారు. వీరు ఒంటరిగా ఉండటానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులు అయితే వీరి యొక్క జీవితంలో సవాళ్లను అయితే చాలా ఎదుర్కొంటూ ఉంటారు. వీరు చాలా దైవభక్తిని కలిగి ఉంటారు. మంచి నేర్పరితనాన్ని కూడా వీరు కలిగి ఉంటారు. ఈ రాశిలో జన్మించిన వారు పట్టుదలను అయితే కలిగి ఉంటారు. అధికంగా వీరికి పట్టుదల ఉంటుంది. ఈ రాశి వారికి చిన్నప్పటి నుంచే పేదరికంతో పెరుగుతారు. అయితే ఈ రాశి వ్యక్తులు జీవితంలో ఎదగాలి, డబ్బు బాగా సంపాదించాలి అని నిరంతరం కష్టపడుతూనే ఉంటారు. వీరికి జాలి గుణం అనేది ఎక్కువగా ఉంటుంది. అందుకే ప్రతి ఒక్కరికి వీరు సహాయం చేస్తారు. నమ్మిన వారి కోసం వీరు ఎక్కువగా ఏదైనా చేస్తారు. వారికి ఏ కష్టం వచ్చినా వీరు తోడుగా ఉంటారు. నా అనుకున్న వారి కోసం వీరు ఏదైనా చేస్తూ ఉంటారు. ఈ రాశి వ్యక్తులకు అయితే దైవాన్ని ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. దైవం యొక్క అనుగ్రహం అయితే వీరికి ఎప్పుడు ఉంటుందని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులు 10 మందికి సహాయం చేస్తూ ఉంటారు. వీరికి ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని జీవితంలో ఒడిదొడుకులు వచ్చినా సరే తట్టుకునే శక్తి అయితే వీరికి అధికంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులపై దైవం యొక్క అనుగ్రహం అయితే ఎప్పుడూ ఉంటుంది. కొన్నిసార్లు వీరు దైవాన్ని నిందించిన సందర్భాలు అయితే ఎన్నో ఉన్నాయి. ఈ రాశి వారికి కోపం అనేది అధికంగా ఉంటుంది. దానివల్ల ఒకరు చెప్పింది మాత్రం వీరు అసలు చెయ్యరు. వీరికి ఏది చేయాలనిపిస్తే అదే చేస్తారు. వీరికి విలువ లేని చోట ఒక్క నిమిషం కూడా వీరు ఉండరని చెప్పుకోవచ్చు. ఈ రాశి వ్యక్తులకు మాత్రం ఈ సమయం గురువు చాలా అనుకూలంగా ఉన్నాడు. జూలై25, 26తేదీల్లో మీరు జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. అయితే ఈ సమయంలో మీకు ఒక పెద్ద రహస్యం అయితే తెలుస్తుంది. అయితే ఈ సమయంలో ఒక్కరితో మీరు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయం మీకు అనుకూలంగా ఉన్నా సరే ఈ సమయంలో మీరు కొన్ని జాగ్రత్తలు, పరిహారాలు చేసుకోండి. ఈ రాశి వ్యక్తులకు మాత్రం నరదృష్టి అధికంగా ఉండటం వల్ల పనులలో అధికంగా ఇబ్బందులు అయితే వీరు పడుతూ ఉంటారు. చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అయితే ఈ రాశి వ్యక్తులకు జూలై 25, 26తేదీల్లో మాత్రం ఈ సమయం వీరికి చాలా అనుకూలమైన సమయం. ఈ సమయంలో గురువు అనుకూలంగా ఉండటం చేత మీరు కుటుంబ సభ్యుల అవసరాలు మరియు పిల్లల యొక్క అవసరాలకు మీకు డబ్బు అనేది సర్దుబాటు అవుతుంది. ఈ సమయంలో మీకు గురువు లాభస్థానంలో ఉన్నాడు. ఈ సమయంలో మీకు ఆర్థికంగా లేదా కుటుంబంలో ఉన్న ఇబ్బందులు అయితే తీరిపోతాయి. ఆగిపోయిన డబ్బు కూడా చేతికి అందుతుంది. ఊహించని మార్గాల ద్వారా మీకు, అంటే మీ స్నేహితుల ద్వారా లేదా మీ భాగస్వామి ద్వారా ధనం మీకు సమకూరుతుంది. ఆర్థిక సమస్యలు తీరిపోతాయి. ఈ సమయంలో మీరు కొత్త ఇల్లు లేదా కొత్త వాహనం కొనే అవకాశం ఉంది. ఈ సమయంలో శ్రమ కూడా మీకు అధికంగా ఉండబోతుంది. అధిక శ్రమ వల్ల మీకు నీరసం, తలనొప్పి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. వృత్తి వ్యాపారంలో మంచి లాభాలు చూస్తారు. వ్యాపారస్తులకు కొత్త కొత్త అవకాశాలు కూడా రాబోతున్నాయి. ఈ సమయంలో వృశ్చిక రాశి వారికి మాత్రం ఒక వ్యక్తి వల్ల జరగబోయేది తెలిస్తే మీరు ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే ఒక వ్యక్తి మిమ్మల్ని గతంలో అయితే చాలా రకాలుగా ఇబ్బందులు పెట్టారు. అనేక సమస్యల్లోకి మిమ్మల్ని నెట్టేశారు. అలాంటి వ్యక్తులు మిమ్మల్ని మానసికంగా కూడా ఇబ్బంది పెట్టారు. అయితే ఆ వ్యక్తి ఎవరో కాదు, మీ బంధువుల్లో ఒకరు కావచ్చు, మీ చుట్టుపక్కల్లో ఒకరు కావచ్చు. ఆ వ్యక్తి మీకు రహస్యంగా సహాయం చేస్తున్నారు. వారి యొక్క తప్పు తెలుసుకొని మీకైతే రహస్యంగా సహాయం చేస్తున్నారు. అటువంటి వ్యక్తుల పట్ల మీరు ఆలోచించి నిర్ణయాలు అయితే తీసుకోండి.